కాంగ్రెస్ పాలనలో ప్రజలు కష్టాలు పడుతున్నారని రుద్రవరం టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు హరికృష్ణ అన్నారు. మంగళవారం వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామ శాఖ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ముంపు గ్రామ ప్రజలు కాంగ్రెస్ కు ఓటు వేసి మోసపోయారన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు కష్టాలు పడుతున్నారని, ఇరవై నాలుగు గంటలు కరెంటు రావట్లేదని, నీటి కరువు ఏర్పడిందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో నిండుకుండలా ఉన్న మిడ్ మానేరు డ్యాం పూర్తిగా ఎండిపోయిందన్నారు. ప్రజలు ఇప్పటికైనా గమనించి బీఆర్ఎస్ ఎంపీ వినోద్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఢిల్లీలో తెలంగాణ గళం వినిపించాలంటే వినోద్ కుమార్ తోనే సాధ్యమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కారు గుర్తుకే మన ఓటు. కారు గుర్తుకే మన ఓటు. వినోద్ కుమార్ గారి నాయకత్వం వినోద్ కుమార్ గారి నాయకత్వం.
తమ్ముడు చెప్తాడు, కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు మాత్రమే వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాన్న పథకాలు ఎవ్వి కూడా అమలు కాలేదు. ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు మోసం చేసింది ప్రభుత్వం. మన డ్యామ్ కూడా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కేసీఆర్ నిండా నింపిన నీళ్లు ఈరోజు మొత్తం ఎండిపోయింది.
ఎండాకాలం కూడా మత్తడి దుంకినాయి.
మత్తడి దుంకిన వాగులు చెరువులు కూడా ఇవాళ ఎండిపోయే గతి.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఈరోజు రుద్రవరం గ్రామం టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో రుద్రవరం గ్రామం గడప గడపకు కారు గుర్తుపై ఓటు వేసి పార్లమెంట్లో మళ్ళీ ఒక్కసారి వినోద్ అన్న గళాన్ని వినిపించాలనే ప్రతిపాదికను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. కులంతో మతంతో రాజకీయాలు చేసే నాయకుల మీద బుద్ధి చెప్పి ఈసారి కంపల్సరీ ఖచ్చితంగా మేము వినోదన్నకే ఓటు వేస్తాం. వినోదన్నను పార్లమెంట్లో ఉంచి తెలంగాణ గొంతుకను మరొక్కసారి ఢిల్లీ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద తెలంగాణకు రావాల్సిన ఎలా ప్రతి పథకాన్ని మళ్ళీ తీసుకొచ్చే విధంగా ఏదైతే నాలుగు రోడ్ల రహదారులే కావచ్చు, ఏదైతే తెలంగాణ అభివృద్ధిలో భాగంగా కరీంనగర్ స్మార్ట్ సిటీలో కావచ్చు, ఇంకా రా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్లో భాగంగా వినోదన్నతోటి మాత్రమే సాధ్యమవుతుందని గ్రామ ప్రజలు కూడా మా తరపున వారి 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 అభ్యర్థన వారి వారి విధానాన్ని మాకు చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలతో గత ఎలక్షన్లో భాగంగా ముందుకెళ్ళిందో అవి పూర్తిగా విఫలమైనది. మనం ప్రతి ఇంటికి పోతే కూడా వాళ్ళే మాకు వివరించి చెప్పడం జరుగుతుంది. మాకు ఒకటే, కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు మాత్రమే, కేసీఆర్ ఇచ్చిన మాకు ధైర్యం మాత్రమే ఉందని ప్రతి గడప గడపలో ప్రతి ఒక్కరు ఓటును అడిగిన ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చే వా ప్రతి విషయం ఇదే. కావున మేమందరం కూడా ఒకటే, నిలువరిస్తున్నాం. దయచేసి వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించి మరొక్కసారి ఢిల్లీ గద్దె మీద పార్లమెంటులో వినోదన్న దళాన్ని గళాన్ని వినిపించే విధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని పేరు పేరున కోరుకుంటున్నాం.
గ్రామంలో రేపు జరగబోయే పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎంపీ ఎన్నికల్లో భాగంగా రుద్రవరం గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగినది. అందరూ కూడా కారు గుర్తుకే ఓటు వేసి వినోద్ కుమార్ గారిని గెలిపిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసింది కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకుండా మేము మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్ముతాం కాబట్టి ఖచ్చితంగా మేము కారు గుర్తుగా ఓటు వేసి ఎంపీ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రం ఢిల్లీలో తెలంగాణ వాదం విని వినాలంటే మాత్రం వినిపించాలన్నా కానీ ఒక వినోద్ కుమార్ గారితో సాధ్యమవుతుంది. కాబట్టి వినోద్ కుమార్ గారిని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. రేపు జరగబోయే ఎలక్షన్లో వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీ గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్.
ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చింది, కరెంటు వేయింది, కాంగ్రెస్ వచ్చింది, కాలం వేయింది, కాంగ్రెస్ వచ్చింది, పంటలు ఎండిపోయినాయి, కాంగ్రెస్ వచ్చింది, రైతుల కోసం ఉంది. ఇంకొక వ్యక్తి ఏమో రాముడు దేవుని ఫోటోలు పెట్టుకుంటా, మరి రాముడినే మనం ఇప్పుడు చూడండి, రాముడి ఫోటో పెట్టి బండి సంజయ్ను నరేంద్ర మోడీ ఇచ్చారు. మనము రాముడు ఫోటో ఎక్కడ పెట్టుకుంటాం? మన దేవుని గుళ్ళో పెట్టుకుంటాం. అంటే రామునితో పాటు వాళ్ళ ఫోటో చూద్దా దేవుళ్ళో పెట్టుకొని మొక్కవలసిందేనా? దయచేసి గ్రహించండి ఇది. ఈ గ్రహించి తప్పనిసరి ఈసారి మాత్రం మన ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ గెలిపించాలి. ఇంకొకటి, నేను ముంపు గ్రామాల ప్రజలకు దయచేసి ఒకసారి ఆలోచించారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ముంపు గ్రామాలంతా కలిసి ఏది కాంగ్రెస్ ఓటేసారు, ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అన్నారు, పెండింగ్ సమస్యలు పరిష్కరిస్తా అన్నారు, ఇంకా చాలా చెప్పారు. నేను ఈసారి ఇప్పుడు మాత్రం చెప్తున్నా, అవిటితో పాటు ముంపు గ్రామాల ప్రజలు ఒకటి అడగండి, మీరు గ్యారెంటీ అన్నారు, ఆ గ్యారెంటీ పోయింది. మరి ఈ ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఏ టైం లోపల ఇస్తారు? మాకు పెండింగ్ సమస్యలు ఏ ఏ టైం లోపల మాకు పరిష్కరిస్తారు? మాకు తప్పిపోయిన కుటుంబాలు ఎప్పుడు మాకు పట్టాలు ఇస్తారు? తప్పిపోయిన పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకు ఎప్పుడు ఇస్తారు? దయచేసి ఇదే క్వశ్చన్ ముంపు గ్రామాల ప్రజలు మాత్రం తప్పనిసరి మనం అడగాల్సిన క్వశ్చన్. ఎందుకంటే ఈ ఎలక్షన్లు అయిపోయిందంటే మళ్ళీ మనకు ఐదు సంవత్సరాల దాకా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి గట్టిగా నిలదీద్దాం. నిలదీసి మనకు మళ్ళా ఇంకోటి మన వినోద్ కుమార్ సార్ గెలిస్తేనే మనకు వేరే మిగతా రా ఢిల్లీ లెవెల్లో పోటీ పడతాడు కాబట్టి దయచేసి వినోద్ కుమార్కు ఓటేసి గెలిపించాలని నేను కోరుతున్నాను.